అందరికీ నమస్కారం. చాలా సంవత్సరం తర్వాత the back సినిమాలో మళ్ళీ మిమ్మల్ని కలవడానికి నేను ఇక్కడ హైదరాబాద్కి వస్తాను. మీ అందరినీ చూడడానికి నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎన్నో సినిమా చేసినా కూడా తెలుగులో సినిమా చేయడం అనేది అది ఒక తని రకంగా ఉండేది. నాకు చాలా ఇష్టమైన ఒక లాంగ్వేజ్ అది. ఆ తర్వాత ఈ ప్రొడక్షన్ వచ్చి పిల్లలందరికీ ఈ సమ్మర్లో అంత ఇంట్రెస్టింగ్గా సీజీ వర్క్స్ అండ్ దెయ్యాలంటే పిల్లలందరికీ చాలా ఇష్టపడుతుంది. అలాంటి ఒక చాలా చూసి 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 డైరెక్టర్ గారు చేస్తుంటారు ఈ సినిమా. తర్వాత హీరోయిన్స్ తమన్నా గారు అండ్ రాశి ఖన్నా గారు ఇద్దరు చాలా హార్డ్ వర్క్ చేస్తారు. ఆ సాంగ్ కూడా చూశారు. ఇద్దరికి ఈక్వల్గా నేను కూడా వెనకాల ఉండొచ్చు కానీ కాదు, ఆయన అమ్మాయిలు బాగా యాక్టింగ్ చేస్తుంటారు ఈ సినిమాలో. ఆ తర్వాత వెన్నెల కిషోర్ గారు, శ్రీనివాస రెడ్డి గారు కూడా నాతో ఇప్పుడు ఉన్న కామెడీ ఇది దీంట్లో వీళ్ళతో కలవడానికి నాకు ఒక చాలా ఒక సందర్భం దొరికింది. ఆ తర్వాత ఖుష్బూ గారు చెప్పడానికే లేదు, ఎప్పుడు ఎవర్ గ్రీన్ అంటే ఖుష్బూ గారే. చాలా అందమైన ఒక హీరోయిన్, అందమైన ప్రొడ్యూసరు. ఆ తర్వాత సురేష్ గారు ప్రొడ్యూసర్ గారు, అమ్మాయి కూడా ఉన్నారు జాన్వి గారు. మీ అందరినీ కలవడానికి నాకు ఇది ఒక మంచి ఛాన్స్ కూడా నేను చెప్తాను. ఈ సినిమా బాగా హిట్ అవుతుంది అని ఒక కన్ఫర్మేషన్ నాకు. అంటే ఇది పిల్లలందరికీ చాలా ఇష్టం అవుతుంది. చాలా సమ్మర్ టైము హాట్గా వేడివేడిగా ఉన్నప్పుడు నవ్విగా చూసి భయపెట్టి అందరికీ ఇష్టపడ్డదే ఒక సినిమా ఇది, the back. Okay, May 3 release అవుతుంది. ప్లీజ్ అందరూ ఈ సినిమాని థియేటర్కి వెళ్ళి చూడాలి. Okay, thank you.
Thank you ma'am. మీరు దొరక్క దొరక్క దొరికారు, మిమ్మల్ని అప్పుడే వదిలేస్తామా మేము ఇవాళ? అస్సలు ఛాన్సే లేదు.
చెప్పండి, చెప్పండి, అడగండి.
కాదు, మీరు అన్నట్టు నిజంగా బాక్ పిల్లలకి బాగా నచ్చుతుంది. ఎందుకంటే నేను విన్నాను Baak is a ghost name from a folklore, from Assamese ఫోక్లోర్లోని ఒక క్యారెక్టర్ పేరు అని చెప్పి.
అవును అవును అవును, అస్సామీస్.
Can you tell us something about that?
అది నేను చెప్పడం అది బాగా ఉండదు. అది ప్రొడ్యూసర్ గారు ఖుష్బు గారు చెప్తేనే అది కరెక్ట్గా ఉంటుంది.
Khushbu గారి చేత విందామా?
ఖుష్బు గారు మీరు చెప్పండి, రండి బాగ్ గురించి
అయితే మీరు చెప్తే మాత్రమే బాగుండేది ఒకటి అడుగుతా, డైలాగ్.
చెప్పండి.
ఆవకాయ.
అయ్యో బాబోయ్, అదే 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 అవును.
అసలే సమ్మర్ సీజన్, ఆవకాయ సీజన్, అవునా? సో ఆవకాయ సీజన్ నడుస్తుంది, సో అందరికీ
ఈ వేడి వేడి కాలంలో ఎంత వేడిగా అయినా కూడా మనం మధ్యాహ్నం అలాగా లీఫ్ పెట్టుకుని అందులో అంతా వేడి వేడిగా అన్నం పోసి కాసంత ఊరగాయలు, ఆవకాయ ఊరగాయలు పోసి కొంచెం ఇంత ఇంత నెయ్యి దాంట్లో పోసి కలిపి తింటే లాలా జలం వస్తుందండి.
నెయ్యి. Oh, super super super, very very happy. ఇంకొకటి.
చెప్పండి.
నా భూతే నా భవిష్యత్.
అవునండి, నాకు అప్పుడు సరిగా అర్థం కాదు. అప్పుడు దాసరి గారు ఒక టైం నాకు సెట్లో డైలాగ్ చెప్పారు. అది చాలా అబద్ధంగా తమిళ్లో <laughs> అది ఏమి లేదు, దెంగినకాయ అన్నాను నేను. నాకు అది అర్థం తెలియట్లేదు. అప్పుడు నేను అది సీరియస్గానే వచ్చి డైలాగ్ అంటే అందరూ నవ్వారు. ఎందుకు నవ్వుతున్నారు అని నాకు తెలియట్లేదు. తర్వాత సరే ఏదో ఒక వాళ్ళు తప్పు ఉంది అది మాత్రం తెలిసిపోయింది. అలాగే ఇప్పుడు నా భూతే నా భవిష్యత్తు ఆ ముప్పి ఆ డిప్పి. Okay.
Oh my goodness, thank you, thank you so much ma'am.
Okay, thank you.
Ma'am, you should do more and more films in Telugu as well. We're missing you in Telugu.
Yeah.
Of course మీరు ఎక్కడున్నా ఆ కామెడీ మా దగ్గర దాకా వచ్చేస్తూనే ఉంటుంది.
డెఫినెట్గా ఏ లాంగ్వేజ్ చేసినా కూడా ఇక్కడికి వస్తుంది కదా, పాన్ India అయిపోయింది సినిమా.
Yes.
దాన్ని బట్టి నేను ఇప్పుడు బాక్తో మళ్ళీ నేను ఇక్కడ ఎంటర్ అయ్యాను. Okay, thank you, thank you, thank you, thank you, thank you మా, thank you, thank you.
Amazing ma'am, thank you, thank you so much for being here tonight. Thank you. Guys, గట్టిగా చప్పట్లు ఫర్ కోవై సరళ గారు. ఓకే, బోల్డ్.